ఈరోజు ఎందుకో కానీ వంట మీద అస్సలు మనసు వెళ్ళలేదు. వంట చేయాలంటే చాలా నీరసంగా ఓపిక లేనట్టు అనిపించింది. ఒక్కొక్కసారి అలానే అనిపిస్తుంది కదా. దానికి తోడు సండే మా వాళ్ళు చికెన్ ఉందా, మటన్ ఉందా, ఫిష్ ఉందా అని నాలుగైదు రకాల వంటలు చెప్పేస్తారు. ఇంకా అవన్నీ చేసే ఓపిక లేదని ముందే ఫిక్స్ అయిపోయి ఇంకా నా వల్ల కాదు, బయట నుంచి ఏదో ఒక ఫుడ్ తెచ్చేయండి అని రసము రైస్ చేశాను. ఇంకా మెస్ నుంచి అయితే ఫుడ్ తెచ్చుకున్నారనమాట. ఫుడ్లోనైతే కరివేపాకు చికెను, చిల్లీ ఎగ్ కర్రీ అంట, అలానే పూల్ మకానా కర్రీ ఇలాంటివన్నీ తెచ్చుకున్నారు. ఇంక తెచ్చుకున్నవన్నీ చక్కగా పెట్టుకుని తినేసి ఫ్రిడ్జ్లో ఉన్న ఫ్రూట్స్ అన్నీ ఎతికేసుకొని ఇలా ఫ్రూట్ సలాడ్ తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడు క్లైమేట్ చాలా వేడిగా ఉంది కదా, మధ్యాహ్నం అయితే మామూలుగా ఎండ ఉండట్లేదు. ఇంకా అందుకే ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్, ఫ్రూట్స్ ఎప్పుడు ఉంటాయన్నమాట. ఆ రెండు మిక్సింగ్లోని యూట్యూబ్ తెలివితేటలు అన్నీ వాడేసి ఇలా మంచి ఫ్రూట్ సలాడ్ తయారు చేశారు. బాగుంది ఐస్ క్రీమ్ విత్ ఫ్రూట్స్, చాలా టేస్ట్ అనిపించింది. ఇంకా నాకు మా ఆయనకు కూడా చేసి ఇస్తే అందరం చక్కగా లైట్స్ అన్నీ ఆపేసుకొని మనకి ఐబొమ్మలో మంచి మూవీ వచ్చిందనమాట, కొత్త మూవీ తండేల్ మూవీ. ఈ సినిమా అయితే చాలా బాగుందనమాట, అందరం సీరియస్గా చూస్తున్నాం. ఇంక ఈ సండే అయితే ఇలా జరిగింది. Thanks for watching.